Tollywood No. 1 Hero ఎవరు? హలో ఫ్రెండ్స్, టాలీవుడ్లో ఎవరు No.1 hero అనే ప్రశ్న ఎవరినైనా అడిగితే జవాబు కాకుండా ఫైట్ మొదలవుతుంది. అందుకే ఈ ప్రశ్న ఫ్యాన్స్ దగ్గర అడగకూడదని ప్రశ్న. ఎందుకంటే ఒక్కో ఫ్యాన్ ఒక్కో జవాబు చెప్తాడు. ఎవరిని చెప్తారు? చిరు, బాలయ్య, మహేష్, ఎన్టీఆర్, చరణ్, బన్నీ, ప్రభాస్, ఇంకా చాలామంది. కానీ ఈసారి మాత్రం నిర్ణయం మనం కాదు, ఏఐ టూల్స్ తీసుకున్నాయి. టాలీవుడ్ No.1 హీరో ఎవరు అన్న ప్రశ్నకు అన్ని ఏఐలు ఒకే ఒక్క పేరు చెప్పాయి. ఆ హీరో ఎవరో తెలుసా? ఏఐ టూల్స్ అన్నీ చెప్పిన No.1 hero Prabhas. ChatGPT, Grok, Perplexity, Gemini వీటన్నింటినీ ఒకే ప్రశ్న అడిగారు. టాలీవుడ్ No.1 హీరో అన్నీ ఒకటే సమాధానం చెప్పాయి, ప్రభాస్. అదే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకు ప్రభాస్? ఏఐ ఇచ్చిన కారణాలు, ఏఐ టూల్స్ చెప్పిన పాయింట్లు ఇవి. ప్రభాస్కు దేశవ్యాప్తంగా భారీ క్రేజ్, పాన్ ఇండియా సినిమాల్లో ఎక్కువగా నటించడం, బాహుబలి, సలార్ లాంటి హై బడ్జెట్ సక్సెస్ చిత్రాలతో ఇమేజ్ పెరగడం, సోషల్ మీడియాలో రెగ్యులర్గా ట్రెండింగ్లో ఉండటం, ఇండియా ప్లస్ విదేశాల్లో కూడా స్ట్రాంగ్ ఫాలోయింగ్, ఈ అంశాలన్నింటినీ కలిసి చూసి అన్ని ఏఐ టూల్స్ కూడా ప్రభాస్ను No.1 హీరోగా ఎంపిక చేశాయి. నెంబర్ 2 స్థానంలో ఎవరు? ఏఐ సమాధానం మళ్ళీ ఒకటే. రెండో స్థానానికి కూడా ఏఐ టూల్స్ మధ్య ఎలాంటి తేడా రాలేదు. Number 2 hero Allu Arjun. Pushpa ద్వారా వచ్చిన గ్లోబల్ క్రేజ్, నేషనల్ అవార్డు, iconic style ఇవన్నీ బన్నీని రెండో పొజిషన్లో నిలబట్టాయి. నెంబర్ 3 విషయంలో చిన్న గందరగోళం. మూడో స్థానానికి వచ్చేసరికి ఒకే ఒక చిన్న తేడా వచ్చింది. ChatGPT Mahesh Babu, Gemini Mahesh Babu, Perplexity Mahesh Babu, Grok Ram Charan అంటే ఏఐ టూల్స్లో 3 టూల్స్ మహేష్ అన్నాయి. ఒకటే గ్రోక్ మాత్రం చరణ్ను పిక్ చేసింది. 4, 5 స్థానాల కోసం ఎవరు పోటీ? ఏఐ టూల్స్ బేస్ చేసుకొని చూస్తే 4 మరియు 5వ స్థానాల కోసం క్లియర్గా రామ్ చరణ్, ఎన్టీఆర్ పోటీ పడుతున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఈ ఇద్దరి క్రేజ్ ప్రపంచ స్థాయికి వెళ్ళింది. ఏఐ కూడా ఇదే చెప్పింది. ఫోర్త్ మరియు ఫిఫ్త్ స్పాట్ రేస్లో ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ డొమినేటింగ్ అని ఏఐ వల్ల ఫ్యాన్స్ మధ్య మళ్ళీ ఫైట్ మొదలైంది. ఇక్కడే అసలు సరదా మొదలైంది. సోషల్ మీడియాలో Prabhas Fans సంతోషంగా సెలబ్రేట్ చేస్తుంటే బన్నీ ఫ్యాన్స్ రెండో స్థానంలో కోసం హంగామా చేస్తున్నారు. అలాగే మహేష్, చరణ్, NTR Fans 3, 4, 5 స్థానాల గురించి తమ తమ డేటాలతో వాదనలు మొదలుపెట్టేశారు. అంటే టాలీవుడ్లో ప్రేమ కూడా ఇదే, ఫైట్ కూడా అదే. అంటే ఫ్రెండ్స్, ఏఐ టూల్స్ చెప్పిన టాప్ 5 ఇలా: ప్రభాస్, Allu Arjun, మహేష్ బాబు, రామ్ చరణ్. ఒక్కో ఏఐకి ఒక్కో రిజల్ట్ వచ్చింది. ఎన్టీఆర్, రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇతర టాప్ స్టార్స్. అదే ప్రశ్న ఫ్యాన్స్ని అడిగితే జాబితా వందల మందితో మొదలవుతుంది. అందుకే టాలీవుడ్ No. 1 హీరో ఎవరు అనే ప్రశ్నకు ఈసారి నిర్ణయం ఏఐ తీసుకుంది. కానీ నిజమైన No.1 హీరో ఎవరు? అది ఎప్పుడూ ప్రేక్షకుల మనసులు నిర్ణయిస్తాయి. ఈ ఏఐ ర్యాంకింగ్స్పై మీ అభిప్రాయం ఏంటి? ప్రభాస్ నిజంగానే No.1 అనిపిస్తుందా? మీ కామెంట్ తప్పకుండా పెట్టండి. ఇలాంటి ఆసక్తికర యథార్థ కథలు, సినీ విశ్లేషణలు మరియు Viral Telugu Topics కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.